వాటర్ లేవని పక్క పెట్టేది.
ఈడ కూడా సెల్ఫీలు ఆపుర్రి.
సెల్ఫీలు ఆపి సెల్ఫీలు ఆపి అక్కడ
అంటే ఇంతకుముందు వరేసినాం మనం. ఏ సర్వర్ సర్వర్
ఫాస్ట్ ఫాస్ట్
మరి
దసాని
తిరుపతి నర్సింగ్
వెనక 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 రాళ్ళు ఉన్నాయి.
ఎక్కడ ఉన్నాడు మీరు, మనం ఎక్కడ ఉన్నాం?
సారా
అది కనిపించదు కదా.
తీసుకొని మీరు ఎందుకే జరగదానికి
వర్షాకాలం వర్షంతోనే పండింది మాకు మొత్తమే నీళ్ళు రాలేదు సార్. వాటర్ అనేది రాలే.
సార్ మేము ఆల్రెడీ
పదిహేను ఏళ్ళే సార్. ఈ పదిహేను మంచిగా వచ్చినాయని మేము ఆ పొలం వేరే కాడ తవ్వలేదని నేను ఇక్కడ తీసుకొచ్చాను సార్. ఇక్కడ ఏంటంటే ఇక మొత్తాన్ని మొత్తం దాదాపు ఒక ఈ అద్దె మొత్తం పొలం కూడా ఉండదు సార్.
కెనాల్ వాటర్ వచ్చినప్పటి నుంచి కూడా ఇక్కడ ఒక ఎకరం కూడా భూమి ఎండలే. ఎందుకంటే డిఏ ఫస్ట్ పార్కమే ఇక్కడ ఇచ్చేస్తారు. ఎందుకంటే క్రాస్ మన క్రాస్ దగ్గర సిఆర్ పెట్టించేసినాం చుక్కలుగా నీళ్ళు. ఇప్పుడు ఇది స్టార్టింగ్ పంట. దీని తర్వాత పంటలు వేసుకుంటే వేసుకుంటే మీరు ఇప్పుడు ఇదే ఎండిపోయింది. పదిహేను రోజుల తర్వాత ఈ ఊరు మొగ్దుంపూరు, గోపాల్పూర్ ఒక్క ఎకరం కూడా ఉండదు.
తీసుకో
మొత్తానికి మొత్తం ఖతం అవుతుంది. బావిల నీళ్ళు ఆశపడ్డారు, కెనాల్ నీళ్ళు లేకపోతే బావిలో డ్రై అయిపోయింది. సో వాళ్ళు ఆశ వదులుకుంటారు.
బోర్లు ఉన్నాయా సీను మీద?
బోర్లు లేవు సార్.
బావిలు కూడా ఎండిపోయినాయా?
బావిలు కూడా దగ్గర పడ్డ ఈ మొత్తం ఆ క్రేన్లు పెట్టి తీసుడు అవుతుంది. అయినా కూడా పరిస్థితి మంచిగా లేదు.
బోర్లు ఎవరైనా వేసి కోచింగ్ చేసిరా?
బోర్లు వేసినా
కనీసం వాగు కొనడన్నా ఒక రెండు వేల ఎకరాల దాకా పారుతుండే కాకపోతే అప్పుడు మన ప్రభుత్వం ఉన్నప్పుడు వాగు నుంచి బాగా వచ్చినాయి.
నగునూరు వాగు, నగునూరు వాగు.
ఈ టైం వరకు కూడా మాకు వాగు వారింది. ఈ సంవత్సరం ఆ ఎల్లంపల్లి నుంచి నారాయణపూర్ కత్తలు, నారాయణపూర్ నుంచి మాకు వాగు కత్తలు.
ఎల్లంపల్లికి రావాలంటే కింద మేడిగడ్డ పని చేయాలి.
ఇప్పుడు ఈ నెలాఖరు వరకు ఈ నెలాఖరు వరకు మినిమం ఒక నాలుగు వేల ఎకరాలన్నా ఈ ఇరుకుల వాగుది ఎండిపోతాయి.
నాలుగు వేల వరకు
కాకపోతే ఇంకొక ఇరవై రోజులు రాక కొద్దిగా అటో ఇటో పారుతాయి.
ఎవరైనా అధికారులు వచ్చిర్రా అన్న?
ఇప్పటి వరకు కనీసానికి డిఈ కాదు, ఎవరికి ఫోన్ చేసినా రెస్పాన్స్ ఉండదు.
ఎవ్వరు రాలేదు వరకు
పంటలు పెట్టుకోకూడదు, ఆషాఢ పంటలు అని చెప్పినాం కదా అంటారు.
అక్కడ ఏం చేస్తారు అంటే పోయి మేము పోతే కనీసానికి దగ్గర కూడా
పంటలు
పంటలు పెట్టుకోకండి, మీరు ఎందుకు పెట్టుకోరు, మమ్మల్ని ఎందుకు పరిశాన్ చేస్తున్నారు అని చెప్తారు.
అంటలేదు.
ఎందుకు పెట్టుకో పెట్టుకోకరంటే అదేందన్నట్టు.
అంటే నీళ్ళు లేవు, కాళేశ్వరం దిగిపోయింది, ఒక మూడు పిల్లర్లు ఊలిపోతే అయిపోయింది సార్. అలా రోజు అర టీఎంసీ ఎత్తిపోయొచ్చు. వాళ్ళు మన మీద కక్ష కట్టిరు, రైతుల మీద కక్ష కట్టిరు.
మన మనకు కాళేశ్వరం ప్రాజెక్టుతో సంబంధం లేదు.
మార్పు అనేది ఫస్ట్ ఇదే ఏర్పడుతుంది సార్. సెల్లు కొద్ది వెనక కానీ
ఎస్ఆర్ఎస్పిలో మనకు సరిపోయే సఫిషియెంట్ వాటర్ అయితే ఈ పంటకు ఉన్నాయి. అక్కడికి వెళ్తే మాకు రావాల్సిందే ఇది, ఎందుకంటే మాకు కాకతీయ కెనాలే ఇది ఆధారం. ఎస్ఐ మనకు ఎల్లంపల్లి అవన్నీ అంటే ఆ కొత్త లింక్ కెనాల్ అవి మాకు సంబంధం లేదు. మాకు కాకతీయ కెనాల్ నుంచి డి నైన్టీ ఫోర్ వరకు వస్తాయి కాబట్టి ఆ కాకతీయ కెనాల్కు ఎస్ఆర్ఎస్పి నుంచి సఫిషియెంట్గా వాటర్ ఇస్తలేదు. అవి విజయరామారావు గారు విజయరామారావు గారు తన ఉన్న అధికారాన్ని
అడిగిర్రా మీరు? అడిగినరా?
అది
మొత్తం వినియోగించుకొని రెవెన్యూల దగ్గర వాళ్ళ ఫోర్స్ తోటి అక్కడ కలెక్టర్ తోటి ప్రెషర్ చేసి మాకు, ఎందుకంటే అక్కడ జిల్లాలు బైఫర్కేషన్ అయినాక అక్కడ నీళ్లు తీసుకొని వస్తేనే చివరికి పంటలు దక్కుతాయి, కానీ లేకపోతే మాకు దక్కాయి.
లేదు ప్రతి అకౌంట్ లేవు నీళ్ళు
ఎందుకంటే పొట్టకు వచ్చినాయి ఇప్పుడు ఎండిపోతాయి.
నాలుగు కిలో నాలుగు కిలోమీటర్లు పోతే పెద్దపల్లి డిస్టిక్ లో ఫుల్ వాటర్ సార్.
సార్ కొంచెం లోపలండి సార్.
చివరి ఆయకట్టు వరకు నీళ్లు ఉన్నాయి. నేను నిన్న మొన్న స్వయంగా వేసినాను
కాళేశ్వరం టేలెండ్ వరకు వాటర్ ఉన్నాయి అక్కడ.
డైరెక్ట్ మొన్న మనకు బాగా కూడా అయితే కొన్ని ఇచ్చింది కానీ అందుతలేవు అవి.
ఒకటే ఒకటేసారి వచ్చినాయి, ఒక్కసారి ఈడు కూడా వస్తలేవు సారు, ఈడు కూడా వస్తలేవు నీళ్ళు.
ఒక్క ఒక్క మాట సీన్. ఇప్పుడు మీ అందరితో ఒక విజ్ఞప్తి ఏంటంటే, మేము వచ్చింది ప్రధానంగా ఎందుకంటే ఈ పరిస్థితి నాకు తెలిసి తెలంగాణ వచ్చినాక ఇదివరకు లేదు, ఇది మొదటిసారి ఇట్లా కనబడుతుంది. కరెంట్ సంగతి ఏంది, ఎట్లున్నది?
కరెంటు కూడా
కరెంట్ సార్ ట్రాన్స్ఫార్మర్ నుంచి బయటికి త్రీ సిక్స్టీ అట్లా వస్తుంది. ఫోర్ హండ్రెడ్ ఎబో వస్తేనే మనకు మోటార్లు కాలకుండా ఉంటాయి. లో వోల్టేజ్ పోతే రైతులకు అది అర్థం కాదు. నేను నిన్న నా మోటార్ ఫీజర్ కొట్టుతుందని మెకానిక్ తీసుకొని మీటర్ పెట్టి చెక్ చేస్తే త్రీ సిక్స్టీ ఫైవ్ చూపెడుతుంది. ట్రాన్స్ఫార్మర్ పక్క బాయ్ అనేది కరెంట్ వచ్చేసి మంచిగానే ఇస్తారు ఇచ్చులు, కానీ లో వోల్టేజ్ సమస్య మోటార్లు కాలుతున్నాయి కాలుతున్నాయి
ఎన్ని గంటలు ఉంటుంది కరెంట్ ఇవ్వాలి రేపు? మోటార్లు కాలుతున్నాయి. అయితే అంటే మళ్ళీ మోటార్లు కాలుడు చాలా అయిందా?
మోటార్ కాలు చాలా అయినాయి.
రోజుకి ఎన్ని గంటలు ఉంటుంది కరెంట్? మాట చెప్పిండు మొదటిసారి మొదటిసారి పన్నెండేళ్లలో మొదటిసారి బాయికాడ వంటున్న రాత్రి అని చెప్పిండు.
ఈసారి
ఇప్పుడు ఈ వాగుపనులు అంతే కరెక్టే, వాగుపనులు అంతా మొత్తం అట్నే ఉంటారు.
వాస్తవమేనా సీను? రాత్రి రాత్రి బాయికాడ వండుకునే పరిస్థితి ఉందా ఇప్పుడు?
ఉంది ఉంది స్టార్ట్ అయింది మళ్ళా.
ఇప్పుడు మళ్ళీ అదే అయింది, మళ్ళీ అదే స్టార్ట్ అయింది సార్, మళ్ళీ అదే అయింది.
అనుకుంటున్నాను నేను. ఒక పని చేస్తామన్నా, మీ తరపున మీ తరపున ప్రభుత్వంతో మాట్లాడతాం. ఎస్ఆర్ఎస్పి నుంచి నీళ్లు విడుదల చేయాలి, కనీసం ఎండుతున్న పంటలు కాపాడాలని మేము మేము మా తరపున మేము ప్రయత్నం చేస్తాం. రెండోది ఏంటంటే, నీకు అసలు నిజానికైతే ఆడ మేడిగడ్డ కాడ కొంత రిపేర్ చేసుకొని కొంత ఆడికి నీళ్లు లిఫ్ట్ చేస్తే ఏ బాధ లేకుండా గత పదేళ్ళు ఎట్లా నడిచిందో ఇప్పుడు కూడా నడుస్తుంది. కాకపోతే కావాలని మా మీద కోపంతో రైతులను ఎండబెడతాను, అదొకటి కూడా మీరు అర్థం
మూడు నెలలు.
సార్. నాకు
చేసుకోండి.
అర్థం
ఎందుకంటే
ఇప్పుడు ఆల్రెడీ రెండు ఎకరాల పొలం ఎండిపోయింది సార్.
చేసుకోరు.
ఇంకొక రెండు ఎకరాలు ఎండిపోతే రేవంత్ రెడ్డి మీద నేను మరణ వాంగ్మూలం రాసి చనిపోతాను నిజం సార్.
ఏ
నేను ఒక సార్ రాళ్ళ వర్షం పడి మూడు లక్షలు మేము ఆల్రెడీ నష్టపోయాం సార్.
గట్లన గట్లన తమ్ముడు ఇగో బతికుండి కొట్లాడాలి గట్ల చెప్తారు ఎవడన్నా?
ఇప్పుడు మళ్ళీ నాలుగు ఎకరాలు ఎండిపోతే ఏడుకెళ్ళి పెట్టాలి సార్. అప్పులు తెచ్చుకోం సార్ బ్యాంకులలో.
అది కదా వద్దు కదా.
పంటలు అయితే ఎండిపోయినాయి ఆల్రెడీ, చూస్తారు మీరు.
రైతు బంధు కూడా పడలేదు ఇంకా నాలుగు ఎకరాలకు పడలేదు.
ఓ వంద రోజులు కాదు, ఒక్క నిమిషం అన్న. రైతు బంధు ఎంతమందికి పడ్డది?
మూడున్నర ఎకరాల పడ్డాయి, మూడు ఎకరాల వరకు పడ్డాయి అంతే.
రెండున్నర మూడు ఎకరాలు పడేది సార్. రెండు ఎకరాల నుంచి మూడు ఎకరాల వరకు పడింది.
మూడు ఎకరాల వాడికి పడ్డది. పడనోళ్ళు ఎంతమంది ఉంటారు ఇంకా ఊళ్ళో?
ఓకేనా? నేను ఉన్నాయి ఇక్కడ.
నీకు వాళ్ళే
నాకు నాకు నాలుగున్నర ఎకరాలు ఉంది పల్లె.
సెవెంటీ పర్సెంట్ పల్లె, థర్టీ పర్సెంట్ పడ్డాయి.
ఇది ఏమన్నా ఎంత పర్సెంట్ పడ్డది?
పడలే.
థర్టీ పర్సెంట్ పడ్డాయి.
ఎంత పర్సెంట్ పడలే?
సార్ కొంచెం
IT కాదు
సీనిగో అన్న, నీ పేరేంది?
తిరుపతి అన్న.
తిరుపతి. మీ పేరు శ్రీనివాస్.
శ్రీనివాస్ రెడ్డి.
మీ ముగ్గురితో నా విజ్ఞప్తి ఏంటంటే ఊళ్ళో కూడా మిగతా అత్యంత కూడా చెప్పుండ్రి.
కొంచెం వెనక తీసుకో.
తప్పకుండా ఉత్తమ్ కుమార్ రెడ్డికి మాట్లాడతాము, రేవంత్ రెడ్డికి కూడా పోయి కలుస్తాము, మాట్లాడతాము. ఎస్ఆర్ఎస్పీ నుంచి నీళ్లు విడుదల చేయాలి ఒక డిమాండ్. రెండోది మేడిగడ్డ రిపేర్ చేయాలి రెండో డిమాండ్. మూడోది ఏంటంటే ఇట్లా ఎండిపోతున్న పంటలు ఎక్కడెక్కడైతున్నాయో మీకు నష్టపరిహారం ఇవ్వాలి. నాలుగోది వాళ్ళు ఇంకోటి మర్చిపోతాండ్రు, ఇప్పుడు పంటలు కూడా ఇప్పుడు కొన్ని కొన్ని చోట్ల ముందేసిన కాడ కోతలు వస్తున్నాయి.
కటింగ్ స్టార్ట్ అవుతుంది.
మరి వాటికి ఇప్పుడు బోనస్ ప్రకటించాలి. ఐదు వందల బోనస్ అని చెప్పింది, అది ఇంతవరకు జీవో తీయలే, ఇంకా అతి గతి లేదు. అది కూడా అడుగుతాం. వినోద్ కుమార్ గారు, నేను, కమలాకర్ అన్న, బాలకృష్ణ అన్న అందరం పోతాం, కంపల్సరీ కలిసి అడుగుతాం. మీకోసారి పంటలు ఎండుతున్నాయా లేదా విలేకరులకు మీకు ఒకసారి చూసి మాట్లాడిపోదామని వచ్చినాం.
సార్ వెనక కూడా
కరెంటు కరెంటు విషయం కూడా చెప్పాలి కదా కంపల్సరీ.
చెప్పాలి.
మంచిగా లేదు, పన్నెండు పద్నాలుగు గంటలే వస్తుంది, ఇరవై నాలుగు గంటలనే ఉత్తమ ముచ్చట అని చెప్పాలి కదా.
లేదు సార్,
రాత్రిపూట బావి కాడికి పోయే పరిస్థితి వచ్చిందా?
చూడవు.
పక్కన ఇది మేము మాట్లాడితే తప్పు కాదు కదా,
పక్కా తప్పు కాదు, తప్పు కాదు, తప్పు కాదు.
నేనే ఉన్నా సార్, నేనే ఉన్నా సార్.
పక్కా కదా.
మోటార్లు కాలుడు కరెక్టే, బావి కాడికి నైట్ పూట కూడా కరెక్టే.
మోటార్లు కాలుతున్నాయి, బావి కాడికి పోతున్నారు, పంటలు ఎండుతున్నాయి.
అన్న కొంచెం ముందుకు.
ఇప్పుడు మేము.